హలో హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? వీడియోస్ పెట్టకైతే 3-4 డేస్ కాదు, 1 వీక్ అయిందేమో. అండ్ ఇప్పుడైతే వీడియోస్ అయితే కంటిన్యూగా పెడతా అన్నమాట. అండ్ జెన్యున్గా పెడతాను, న్యాచురల్గా, ఎలాంటి ఎడిటింగ్ లేకుండా పెడుతున్నా అన్నమాట వీడియోస్ అయితే. ఈ వీడియో వచ్చేసి ఒక 3 డేస్ బ్యాక్ తీసిన వీడియో అన్నమాట. అప్పుడైతే ఊరికి వెళ్ళాం కదా, ఇంకా ఊరికి వెళ్ళేటప్పుడు అయితే ఈ శనగలు నానబెట్టేసి ఉడకబెట్టి ఫ్రై చేసుకొని తీసుకెళ్ళాను. అంటే ఇంకా నారు వేస్తారు కదా కూలోళ్ళు, వాళ్ళకైతే పంచి పెట్టాలన్నమాట. అట్లా పంచడం వల్ల మనకే మంచిది, వాళ్ళేం అడగరు. అయితే ఫస్ట్ డే వెళ్ళినప్పుడు ఏం తీసుకెళ్ళలేదు, ఇంకా అడిగిర్రు అన్నమాట. ఇంకా ఎలాగో అడిగారు కాబట్టి ఇంకా నేను కూడా శనగలు అయితే తీసుకెళ్ళాను. అండ్ వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అలా తీసుకెళ్ళి ఇవ్వడం వల్ల. వాళ్ళు తింటూ పని చేస్తుంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి మనల్ని అయితే గుర్తు తెచ్చుకుంటారు కదా. ఇంకా మేమైతే ఇంకా షాద్నగర్ నుంచి టిఫిన్ తీసుకొని వెళ్ళాను. ఎందుకంటే ఊర్లో అయితే ఇంకా మేము వస్తామని తెలియదు వాళ్ళకు, అందుకనే ఇంకా మా కోసం ఏడ వంట చేసి ఉంటారులే అనేసి మా అత్తమ్మ వాళ్ళు అనుకొని ఇంకా నేనే వంట చేసుకొని తీసుకెళ్ళాను. అండ్ ఇక్కడైతే చాలా కేజీ వరకు ఉంది కాబట్టి చాలా ఎక్కువనే అయినాయి అన్నమాట. ఉడకబెట్టేసరికి కొంచెం ఎక్కువ అయినాయి. అయితే ఇంకా ఫ్రై చేస్తున్నాను, కొంచెం పెద్ద కడాయిలోనే ఫ్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చాలా ఎక్కువ చేస్తున్నాను కదా, ఇంతగానం ఎప్పుడు చేయలేదు, ఎట్లా వస్తుందో అనేసి కొంచెం భయపడ్డాను. కానీ బాగా వచ్చింది, మంచిగా అనిపించింది నాకైతే. అండ్ ఇంకా థమ్స్అప్, స్ప్రైట్స్ అలా అన్నీ పోసాము. నాకు ఎప్పుడు వెళ్ళినా సరే ఒక పని చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, వాళ్ళు తినడంలో అన్న ఏదో ఒకటి ఇవ్వాలి అన్నట్టు వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు చూడాలి అనిపిస్తుంది. ఎప్పుడు అలానే అనిపిస్తుంది అన్నమాట, ఈసారియే కాదు ప్రతిసారి పొలంలో పని ఉన్నప్పుడు ఇంకా చేపించుకుంటాం కదా కూలీలతోని, ఇంకా వాళ్ళకు ఏదో ఒకటి చేయాలి. వాళ్ళకు మనం ఇచ్చే డబ్బులు ఎలాగో ఇస్తాము కూలీ డబ్బులు, కానీ మనం ఏదో మన సంతోషంతో ఏదో ఒకటి వాళ్ళకు సంతోషంగా అనిపించేలా ఏదో ఒకటి తినిపించడము, తాగించడం అట్లా చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. మనల్ని ఎప్పుడు గుర్తు తెచ్చుకుంటారు కదా, వాళ్ళ పొలంలో పని చేసినప్పుడు అట్లా తెచ్చి పెట్టారు అని అలా ఫీల్ అవుతుంటే బాగుంటుంది అన్నట్టు నేను ఎప్పుడు వెళ్ళినా సరే ఏదో ఒకటి చేస్తాను అన్నమాట. ఇది నాకు అలవాటు అయిపోయింది, పొలంలో పని ఉన్నప్పుడు ఏదైనా స్పెషల్గా చేయడం అలవాటు అయిపోయింది. ఇంకా మా కోసం అయితే ఇంకా అన్నం పెట్టేశాను. అండ్ కర్రీ అయితే కొంచెం ఎగ్ మసాలా కర్రీ లాగా చేసి కొంచెం ఎక్కువ తీసుకెళ్ళాను. ఒక 10 ఎగ్స్ వరకు ఉడకబెట్టి తీసుకెళ్ళాను. ఇవైతే పని వాళ్ళకి ఏం కాదన్నమాట. ఇంకా అత్త మామ ఇంకా మేమిద్దరం వెళ్తున్నాం, ఇంకా BRITHIRA కూడా ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువ తక్కువ ఒక 10 ఎగ్స్ అయితే ఉడకబెట్టేశాను. శనగలు ఉడకబెట్టాను కదా, అదే కుక్కర్లో ఇంకా ఎగ్స్ వేసి ఉడకబెట్టేసాను అన్నమాట. ఇంకా చాలా లేట్ అయింది, త్వరగా వెళ్ళాలి అసలు, అందుకని ఎగ్స్ కూడా ఇంకా కుక్కర్లో అయితే వేసేసాను అన్నమాట. ముందు రోజు అయితే వెళ్ళాం కదా, చాలా అంటే చాలా అలసిపోయాము, అసలు లేవడం కూడా చాలా లేట్గా లేచాము. ఇంకా ఈరోజు అయితే మీరేం రాకండి అని చెప్పాడు మా హస్బెండ్, కానీ ఇంకా చాలా చూస్తే చాలా పని ఉంది, ఇంకా వెళ్ళకపోతే ఎట్లా అవ్వదు కదా అనేసి ఇంకా తొందర తొందరగా రెడీ అయ్యేసి ముందు రోజు నైటే స్నానం చేసాము. ఇంకా ఈరోజు స్నానాలు కూడా చేయలేదన్నమాట ఆ రోజు, ఇంకా అలానే వెళ్ళిపోయాము. కొంచెము నైట్ ప్యాంటు టీషర్ట్స్ లాంటివి ఉంటే కొంచెము అది మడికట్టు ఉంటుంది కదా, అందులోకి అయితే కొంచెం ఈజీగా ఉంటుంది వేయడానికి అన్నట్టు ఇంకా నేనైతే నైట్ డ్రెస్ మీద వెళ్ళిపోతున్నా. అండ్ వెళ్ళే దారిలోనే BRITHIRA కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాం కదా. ఇంకా మేమిద్దరం అయితే బిజీగా పని కాబట్టి బ్రితిరా ఒక్కతే ఇంకా కూర్చొని తను హ్యాపీగా ఉండాలి మా అక్క దగ్గర అన్నట్టు కొన్ని స్నాక్స్ అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. బ్రితిరను చూసుకోవడానికి మనుషులు మా ఇంట్లో బయట లేరన్నమాట. చాలామంది ఉంటారు కానీ తనకి ఏదో ఒకటి తినడానికి అయితే ఉండాలి. కానీ కార్ లేకపోవడం వల్ల అయితే చాలా సఫర్ అయ్యామన్నమాట.
పక్క.
ఇప్పుడు పోయేటప్పుడు అయితే 10 అలా అవుతుంది. ఎండ చూడండి ఎట్లా స్టార్ట్ అయిందో అసలు. ఇది మా ఊరి రోడ్ అన్నమాట. కానీ మళ్ళీ వచ్చేసరికి అయితే చీకటి అయ్యింది. అసలు చీకటి అయ్యేటప్పుడు చలిలో రావడం అయితే చాలా టఫ్ అనిపించింది మాకైతే. ఇంకా కారుకు వచ్చేసి 2 వీక్స్ బ్యాక్ అయితే చిన్న యాక్సిడెంట్ అయిందన్నమాట. ఇంకా కొంచెం డ్యామేజ్ అవ్వడం వల్ల షోరూంలో అయితే పెట్టాము. ఇంకా వాళ్ళు రిపేర్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఎప్పుడు ఇస్తారో ఏందో తెలియదు కానీ చాలా సఫర్ అవుతున్నాం అన్నమాట. నైట్ వచ్చేసరికి చాలా అంటే చాలా చలి ఉంటుంది నిజంగా. అండ్ మేము వచ్చేసరికి అయితే ఇట్లా నారైతే పీకుతున్నారు. ఇంకా చాలామందికి తెలిసి ఉండొచ్చులే రైతులకైతే ఇంకా ఎలా పీకుతారు ఏంది ఎట్లా వరి నారేస్తారు అనేది. ఇంకా ఇక్కడైతే చాలా పీకుతున్నారు. ఒక 7-8 మెంబర్స్ దాకా అయితే ఉన్నారు. అందరూ పెద్దమ్మలు, వదినలు, పిన్ని వాళ్ళే ఉన్నారన్నమాట. వేరే వాళ్ళు ఎవ్వరు కాదు, ఇంకా మా రిలేషన్ వాళ్ళే ఉన్నారు. ఇంకా వరి నారు వేసే వాళ్ళు కూడా. పైన కనిపిస్తుందా అక్కడ నుంచి కింద వరకు వేయాలన్నమాట. అసలు చాలా అంటే చాలా అలసిపోయాము అసలు. రోజు చేస్తే ఒక అలవాటులాగా ఉంటుంది కదా, రెగ్యులర్గా చేసే వాళ్ళకి అలసిపోరో లేదో తెలియదు కానీ మనం ఎప్పుడో ఒకసారి వెళ్ళి చేస్తాం కాబట్టి అసలు దూల తీరిపోయిందన్నమాట. 2 రోజులు అయితే అసలు లేవలేకపోయాము. చాలా అంటే చాలా అలసిపోయామన్నమాట. అండ్ మేము చేసే పని తక్కువ అంటే ఇంకా మా బ్రదర్ అయితే లోపలికి దిగుతా, నేను కూడా తీస్తా, నేను కూడా ఆడతా అన్నట్టు మేమేదో ఆడుకుంటున్నట్టు ఫీల్ అయ్యి నేను కూడా వస్తా అని చాలా ఏడ్చి మారం చేసిందన్నమాట. ఇంకా తనని కూడా లోపలికి దించాము. అండ్ ఇక్కడ ఇట్లా పీకి పెడతారన్నమాట వరి నారైతే వాళ్ళు ఇట్లా గుత్తులు గుత్తులుగా కట్టేసి పెడతారు. ఇవన్నీ మనం తీసేసి వాటర్ కారుతుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కొంచెం అలా పక్కకు పెట్టేసి తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ మడికట్లు వేయాలి. మళ్ళీ అవి వాళ్ళు విప్పేసి మళ్ళీ నారేస్తారన్నమాట. కట్టాలి విప్పాలి ఇలా అయితే ఉంటుంది. అండ్ గ్రీన్గా ఎంత న్యాచురల్గా ఎంత మంచిగా ఉంది కదా అసలు. పని చేసి అలసిపోయింది ఏదో కానీ మాకు ఒక హ్యాపీనెస్ అయితే అనిపించింది అన్నమాట. ఇలా అప్పుడప్పుడు వచ్చి పొలంలో పని చేస్తూ చూస్తూ ఎలా జరుగుతుంది ఎట్లా అవుతుంది అన్నట్టు చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మైండ్ కొంచెం రిలాక్స్ కూడా అనిపిస్తుంది అన్నమాట. మనం ఉండే టెన్షన్స్ ప్రెషర్స్ వల్ల ఇలా కొంచెం పొలంలో టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది, వీక్లీ వన్స్ అన్నా సరే అన్నట్టు అనిపించింది నాకైతే. అండ్ బిట్టు అయితే దూలే తీరిపోయింది అన్నమాట చాలా. అంటే ఇక్కడ కనిపిస్తుంది చూడండి మడికట్లో అట్లా దూరం దూరం అయితే వేయాలన్నమాట కట్టలు కట్టలుగా. అండ్ బ్రిత్రా లోపలికి వస్తా అని చెప్పింది కదా, ఆ ఒక చైన్ అయితే పోగొట్టిందన్నమాట. దేవుడి దయ వల్ల మళ్ళీ రిటర్న్ అయితే దొరికింది. రీసెంట్గానే కొన్నాను అసలు, 1 మంత్ కూడా కాలేదు. అండ్ చాలా ఇది అనిపించింది, లోపల పడేసింది మళ్ళీ తొక్కుతుంది దాని మీద నుంచి అసలు చేయి పెట్టి మళ్ళీ తీస్తే అది కొద్దిసేపు వెతికితే దేవులాడినాము దొరికిందన్నమాట. అసలు చాలా భయం వేసింది. ఇంకా అప్పుడే తిడతాడు ఇంకా అనుకున్నా నేనైతే మా హస్బెండ్, ఎందుకంటే మీరు రాకండి రాకండి అంటుండే, మేమే మా బలవంతాన పోయాము అసలు.
అండ్ ఇక్కడ చూడండి, ఇట్లా తీసి అయితే పెడుతున్నా కదా. యాక్చువల్లీ అట్లా తీసి అక్కడికక్కడే అసలు గంపలో వేయొద్దు, కొంచెం వరం ఉంటుంది కదా దాని మీద వేయాలి. కానీ అప్పుడు ఎందుకు నేను వేసాను అన్నమాట. వీడియోలో చూసి నా దీంట్లో ఎందుకు వేసాను అని నాకే అనిపిస్తుంది. చాలా మంచిగా అనిపించింది అన్నమాట, ఒక హ్యాపీ ఫీలు. ఇంకా మేమే ఏదో నడవలేక ఏదో చేయలేక పనులు చేస్తుంటే మా బ్రిత్రదొకటి అసలు చాలా అంటే చాలా ఏడ్చింది. ఫస్ట్ డే అయితే చాలా సతాయిచ్చేసింది. ఇంకా తనకు కూడా ఒక ఎగ్జైట్మెంట్లే అన్నట్టు ఇంకా మేము కూడా తిప్పాము, లోపల దింపాము, ఆడుకుంది, కొంచెం వరి నారేస్తూ ఫోటోలు దిగింది. చాలా హ్యాపీగా తను కూడా ఎంజాయ్ చేసింది అన్నమాట. నాకు అనిపించింది పిల్లలు అప్పుడప్పుడు ఇలా పొలంలో తీసుకెళ్తే ఇంకా హ్యాపీ, మనం కూడా వెళ్తే అన్నట్టు. ఇక లోపలైతే ఏమన్నా కుచ్చుకుంటున్నాయి అసలు. ఈడైతే ఏమో గీక్కపోయిందన్నమాట, బ్లడ్ కూడా వస్తుంది. అసలు నాకు తెలియనే తెలియదు అది బ్లడ్ వస్తుందని కూడా. సౌండ్ అయితే భలే ఉంది కదా అసలు. ఆ ట్రాక్టర్ సౌండ్, పక్షుల సౌండ్, అసలు వాటర్ సౌండ్, ఈ న్యాచురల్ సౌండ్స్ ఇలాంటివి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి కదా వినడానికి, మైండ్కి పీస్ఫుల్గా అనిపిస్తాయి. నాకైతే ఇలాంటివి చూడడం వినడం అయితే చాలా హ్యాపీ అన్నమాట. అండ్ ఇక్కడికి వచ్చేసి అయితే నేను BRITHIRA అయితే తనదొకటి నాదొక లెగ్గుతోనైతే ఒక పిక్ తీసుకుందాం అన్నట్టు ట్రై చేస్తున్నాను. అసలు ఎంత ట్రై చేసినా మా కాలు అయితే ఆడ నిలబడట్లేవు. అంటే నాకు స్టాండర్డ్గా నా లెగ్ మంచిగా ఉంది గట్టిగా ఆడ, కానీ BRITHIRA leg అయితే అసలు నిలబడడానికే రావట్లేదు అన్నమాట. ఇంకా 4 లెగ్స్ కాకుండా ఇద్దరిది ఒక్కొక్క లెగ్తో ఫోటో అయితే తీసుకున్నాం అన్నమాట. బాగుండే ఫోటో అయితే మంచిగా. అండ్ తర్వాత వచ్చేసి ఇట్లా నారైతే ఇట్లా తీసి పక్కకు పెట్టాలన్నమాట. వరం మీద ఇలా వరం మీద పెట్టేస్తే వాటర్ అనేది మొత్తం కిందికి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం వెయిట్ తక్కువ ఉంటుంది. వెయిట్ తక్కువ ఉన్నప్పుడు తీసుకెళ్ళి ఇంకా మనం మడికట్లో వేసేయాలి. ఆల్రెడీ BRITHIRA కింద వేసేసింది, చూసారు కదా మీరు. అండ్ ఈ వీడియో అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఈ వీడియో మీరు కూడా చూసి మంచిగా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బాయ్ మరి.